Friends, welcome to my channel. Friends, మళ్ళీ సంవత్సరం అయింది కాబట్టి మళ్ళీ ఈ వాకాయలు అయితే వచ్చాయి. చూడండి, ఇదైతే వాకాయల చెట్టు ఫ్రెండ్స్. చూడు ఎట్లా కాసినాయో. ఈ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బాగా కొంచెం లావు ఉన్నాయి. అయినా కూడా కొంచెం రెడ్ కలర్లోకి వచ్చాయి. ఇంకా పూర్తిగా ఎరుపు అయితే కాయలు మాగుతాయి, అప్పుడు బాగా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి వాకాయలు. ఇప్పుడైతే కొంచెం ఒగురుగా ఉండే, బా కొంచెమే కానీ చాలా ఒగురుగా ఉండే. చూడండి ఎట్లా కాసినాయో, గుత్తులు గుత్తులు కాసినాయో. అయ్యో అబ్బా, మీకు బాగా చూపిస్తా. అయ్యో ఫ్రెండ్స్, అయ్యో ఎట్లా కాసిన, ప్యూర్ రెడ్, ప్యూర్ రెడ్ కలర్లో ఉన్నాయి కదా ఒక సైడు. ఇంకో సైడ్ లేవు కాబట్టి ఈ కొన్ని అయితే వైట్ ఉన్నాయి. అయ్యో చూడు వైట్గా ఉన్నాయి. అబ్బా అంతంత లావు ఉన్నాయి, ఒక్కోటి సన్నగా ఉన్నాయి. అయ్యో అక్కడ చూడు ఎంత లావు ఉన్నాయో వాక్కాయలు వాక్కాయలు. అయ్యో ఫ్రెండ్స్, ఆడుతుండే. అయ్యో బా ఆ పైన బాగున్నాయి, అటు పైకి ఎక్కి చూపిస్తా. అయ్యో ఫ్రెండ్స్, బా ఈ పక్క అయితే కొన్ని వైట్ కలర్లో ఉన్నాయి, వైట్ ఉన్నాయి. అయ్యో అయ్యో వైట్. ఇక్కడ చూడండి, ఫస్ట్ చెట్టు అయితే ఇలా ఉంటుంది. మనము ఇది కొండల్లో ఎక్కువగా ఉంటాయి ఇవి, కలేపలు ఉంటాయి కదా, ఆ మొక్కల మాదిరే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. కానీ అవి కలేపల్లి అనేటి అవి ఒక రకమైన పండ్లు, సేమ్ అలాంటి స్పీసెస్ ఇది కూడా. బా ఇక్కడ చూడండి, బా ఎర్రగాసింది అయితే కాయలు మటుకు భలే ఎర్రగాసింది. చూడు ఎట్ట కాసిందా అక్క, ఇది కాపు అంటే. అబ్బా పైన చూడండి ఎట్ట కాసిందో. చూడండి, అక్కడ కాయ అయితే మాగింది బాగా, ఇదైతే పచ్చిగా ఉన్నాయి. అయ్యా ఈ కొంచెం రెడ్ కలర్ ఉన్న కాయ పీకుదాం, ఎట్టుంటుంది టేస్ట్. ఇదో ఫ్రెండ్స్ పీకాను.
అంత రుచి అయితే ఏం లేదు, వగరుగా ఉందన్నమాట. అక్కడ చూడండి, గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా ఉన్నాయి. మాగితే మటుకు భలే తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను లాస్ట్ టైం వీటిని మాగబెట్టుకున్నాను. ఏంది తీపితో పాటు చేదు కూడా ఉన్నాయి. ఏమో ఫ్రెండ్స్, నాకైతే కొంచెం డౌట్గా ఉంది ఈ కాయల మీద. అంటే ఈ కాయలు అంతేనేమో, మాగితేనే తీయగా ఉండేది, లేదంటే తీపిదనం తక్కువగా ఉంటుంది దీంట్లో. మాగితే మన కలే పండ్లు ఎట్లా మాగుతాయి, నల్లగా మాగుతాయి చూడు, అట్లా మాగుతాయి అన్నమాట. అట్లా మాగితేనే వీటి రుచి కనిపించేది, లేదంటే అంత పెద్ద రుచి ఉండవు ఇవి. అయ్యా, ఇక్కడ చూడండి అయ్యా. ఇది చూడు, చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, చిన్న చిన్న కాయలు ఇవి. ఇవి చిన్నవి. ఇదే సీజను మామూలుగా జూన్ నుంచి స్టార్ట్ అయితే జూలై, సెప్టెంబరు, అక్టోబరు ఆ వరకు కాస్తూనే ఉంటాయి అన్నమాట ఇవి. మొక్క కూడా చూడండి, ఒక కొమ్మ వచ్చి దీనికి ముళ్ళులు ఎక్కువ ఉంటాయి. ఒక కొమ్మ వచ్చి అల్లుకుండే స్వభావం, అలే మొక్క మాదిరి ఉండే స్వభావం రెండింటికి రెండు జాతికి చెందినది ఇది. చూడు, ఇట్లా తీగ మాదిరి అయితే అల్లుకునింది. కానీ ముళ్ళులు చూడండి ఫ్రెండ్స్, దీనికి ముళ్ళులు చూడు ఎట్లున్నాయో, అలా షార్ప్గా ఉన్నాయి. అబ్బో, వేసినాయి అంటే అంతే, ఖతం, ఖేల్ ఖతం, దుకాణం బంద్ అని. కుచ్చుకున్నాయి అంటే చాలా షార్ప్గా ఉన్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, చూడండి ఎట్లా కాసినాయో. బా. పుల్లగా, తీయగా, స్వీట్గా, హాట్గా, రకరకాలుగా ఉన్నాయి. కేక.
మాగినాక తింటే మన కలేపండ్ల స్వభావం ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. కానీ ఇప్పుడైతే ఇవి పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మాగాల, ఇంకా మాగుతాయా? మాగాలంటే వీటి దశ వచ్చేసి రెడ్ ఉంటుంది కదా, చూపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ముళ్ళులు ఎంత బాగులు బాగులు ఉన్నాయో చూడు, ఎంత ఉన్నాయో. ఇవి కానీ పుచ్చుకున్నాయా <laughs> అంతే, ఇంకా ఖతం ఖతం అంతే, ఖతం పుచ్చుకుంటే. ఇందా ఇట్లా ఇది ఉంది కదా రెడ్, ఓ పక్క రెడ్ ఓ పక్క వైట్ ఉంది. ఈ రెడ్ అనేది పూర్తిగా కాయ మొత్తం వచ్చినాక మాగబెట్టుకున్నాం అనుకో, అప్పుడు బాగుంటుంది టేస్ట్. What is this? ఇంకోటి ఫ్రెండ్స్, ఇట్లా ఇది వానల కాలం సీజన్ కాబట్టి పచ్చగా ఉండే ఆకుల పైన అవి ఉల్లిరిక పాములు అనేది ఉంటాయి. చూడండి, ఈ కాయ తినుంటే ఇది అంతా బంక నాకు అతకపోతాయి నా పెదాలు. ఇట్లా పచ్చగా ఉండే ఆకుల పైన ఉల్లిరిక పాములు అనేది ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు చాలా జాగ్రత్త, ఎందుకంటే ఆకుల మీద తిరుగుతుంటాయి. ఇక్కడ పచ్చదనం ఉంటే అక్కడ పచ్చదనంలోనే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం అనుకోకుండా టక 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 పోయి పీకేసినాం అనుకో, పాములు పైన ఉంటాయి, ఖచ్చితంగా ఇక్కడ పట్టుకుంటాయి. కడతన పట్టుకున్నాయి అనుకో పీకేస్తాయి అంతే. లేదంటే గుడ్లు ఉంటాయి, కన్ను గుడ్లు ఉంటాయి, దాన్ని పట్టుకుని లాగేస్తాయి. చాలా కేర్ఫుల్గా ఈ వర్షాకాలంలో పాములతో చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. పాములు మటుకు భయంకరంగా ఉంటాయి. ఉల్లిరి పాములు, నాగు పాములు, జరిపోతులు, రకరకాల పాములు అయితే ఉంటాయి. మనం ఎంత జాగ్రత్తగా, ఎంత సెక్యూర్గా, ఎంత సేఫ్ అంటే అంత మేలు. అదో అంటేనే కనపస్తుంది అక్కడ నాకు. ఏది ఏమైనా జాగ్రత్త ఉండాలి మనము, ఓకేనా? అట్లా అనమాట. ఇవి కొంచెం ఇప్పుడైతే పచ్చిగా ఉన్నాయి. ఇంకొక ఇప్పుడు పీకినా కూడా ఏం లాభం లేదు ఫ్రెండ్స్. మనము కొంచెం ఇట్లా రెడ్ కలర్ ఉంది కదా, పూర్తిగా రెడ్ కలర్ అయినాక మనం అన్నీ పీక్కొని చెట్టుకే పెట్టామనుకో అవి ఉడతలు అని కొట్టేస్తాయి. ఈ కలర్ కొంచెం రెడ్ రెడ్ అంటే పింక్ కలర్కి వచ్చినాక మనం అన్నీ పీక్కొని మాగ పెట్టుకున్నాం అనుకో, అప్పుడు మాగుతాయి. తింటే అప్పుడు రుచి కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవైతే వాకాయలు మేమైతే ఈ విధంగా పెంచుకుంటాము, ఈ విధంగా తింటాము. మరి మీ ఏరియాలో మీరు ఈ చెట్లను, ఈ కాయలు ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.